ఛానల్ అనేది నా మిస్టేక్ వల్ల ఎలా ముందుకు పోకుండా ఉన్నదో మీకైతే అందరికీ చెప్తాను. డెఫినెట్గా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా. Hi hello welcome back to our channel Manu Karthika vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. టుడే టాపిక్ వచ్చి ఏంటి అంటే, నా ఛానల్ నాకు తెలియకుండానే నేను నా monetization ఎలా ఆగిపోయింది అనేది మీకు చెప్పాలనుకుంటున్నాను కదా. అదేనండి, నేనైతే వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉండేదాన్ని. నాకు అవి ఇంత వ్యూస్ వస్తున్నాయి, టెక్ ఛానల్స్లో చూసి ఇవి తెలుసుకోవాలి అవి తెలుసుకోవాలని తెలియకుండానే నేను వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉండేదాన్ని. ఒక టూ త్రీ వీడియోస్ అయితే చాలా వైరల్ అయిపోయాయి. నాది ఒక వీడియో కూడా, నా వీడియోస్లలో నేను చాలా అంటే ఇంత ముందుకు చేసిన వీడియోస్ అన్నీ డిలీట్ చేసేసాను. అది నా మిస్టేక్ వల్లనే డిలీట్ చేసేసాను. చూడండి, ఒక్క వీడియో ఉంచుకున్నాను, ఒక జ్ఞాపకం కోసమని ఉంచుకున్నాను. అదొకటి ఫిఫ్టీ కే పోయింది అయితే ఉంచేసాను. అట్లా నాకు అప్పుడు ఏంటంటే యూట్యూబ్లో చేసేవారు తక్కువ మంది, చూసేవారు ఎక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు ఈ జనరేషన్లో అంటే టూ థౌజండ్ ట్వంటీ టూలో నేను ట్వంటీ ఫైవ్లో ట్వంటీ ఫోర్లో ఎలా ఉందంటే చేసేవాళ్ళు ఎక్కువైపోయారు, చూసేవాళ్ళు తక్కువైపోయారు. మన ఛానల్ మన మిస్టేక్స్ వల్లనే పోతుంది. మన ఛానల్ మనం చేసే కంటెంట్ వల్లే పోతుంది. monetization ఆగిపోవడం కూడా మనం చేసే దాని మీదనే డిపెండ్ అయి ఉంటుంది. అందువల్ల మీకు ఒకటే రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, చూసి కొత్తగా చేసేవాళ్ళు ఏదేదో వీడియోస్ పెట్టకుండా మనకు ఒక కంటెంట్ మీద ఫోకస్ చేసి అదే వీడియోస్ని పోస్ట్ చేస్తూ ఉండాలి. వీడియోస్ అనేది రిపీటెడ్గా రోజు ఒక వన్ వీడియో అన్న పెట్టడం అస్సలు ఆపకండి. ఓకే, ఒక్క రోజు ఆగిందంటే వీడియో ఇక మన వీడియోస్ ముందుకు అనేది పోకుండా అలాగే ఉండిపోతూ ఉంటాయి. మనకి ఎప్పుడైతే పెడుతూ పెడుతూ ఉంటామో మనకు అప్పుడైతే ఛానల్ అనేది ఇంకా గ్రోత్ అవుతూ ఉంటుంది. కొంతమంది కొద్ది కొద్ది రోజులే పెట్టేస్తూ ఉంటారు. పెట్టేసి నా ఛానల్ ఇంకా గ్రోత్ కావట్లేదు, monetization కావట్లేదు, డబ్బులు పడడం లేదు అని ఆశిస్తూ ఉంటారు. అదైతే రాంగ్ అండి. ఎందుకంటే మనము ఈ యూట్యూబ్లోకి వచ్చినాక మనమైతే డబ్బుల గురించి అస్సలు ఆలోచించకూడదు. అలా ఆలోచించామనుకో మనమైతే వెనక స్టెప్ వేసినట్టే. ఒక ముందు స్టెప్ వేయాలి అంటే మనమైతే youtube channel మనం పెట్టినాక మనం మంచి కంటెంట్ తోటి ఒక థింకింగ్నెస్ తోటి అయితే మనమైతే రావాలి. నా మిస్టేక్ వల్ల ఎలా ముందుకు పోకుండా ఉన్నదో మీకైతే అందరికీ చెప్తాను. డెఫినెట్గా స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. ఎలా పడితే అలా వీడియోస్ పెట్టేదాన్ని. అంటే వీడియో అంటే కంటెంట్ ఉండేది, కాకపోతే మనకు వీడియో తీసేటప్పుడు టీవీ సౌండ్ అనేది మన వీడియోలో రాకూడదు. టీవీ సౌండ్, సాంగ్స్ అనేవి అసలు రాకూడదు. అలాంటి ఏం మనకు తెలియదు. మనకు అప్పుడు టెక్ ఛానల్స్ చూసే అంత మెమరీ కూడా లేదు నాకు. అంటే ఏదో యూట్యూబ్ అంటే మనని మనం చూసుకోవచ్చు కదా అనే ఎగ్జైట్మెంట్ తోటి ఛానల్ ఓపెన్ చేసుకున్న ప్యాషన్ తోటి ఓపెన్ చేసుకుని స్టార్ట్ చేశాను.
పెట్టేదాన్ని. మనకు తెలియకుండా పెట్టిన వీడియోసే చాలా రీచ్ అవుతాయండి. మనం ఒక గోల్ తోటి అనుకొని పెట్టిన వీడియోస్ అయితే అసలు ముందుకైతే పోనే పోగదా. ఇది కూడా మీకు మీరు ఫేస్ చేసి ఉంటారో లేదో, నేనైతే అది ఫేస్ చేశాను. అదే మీకు కూడా చెప్తున్నాను. అట్లా చేశాను. చేశాక నాకు వ్యూస్ ఎంత వస్తున్నాయి, ఇంత అంత అని కూడా ఏం తెలియకుండా పెడుతూనే ఉండేదాన్ని. నా వ్యూస్ చాలా పోయేవి. పోయాక తర్వాత కొద్దిగా ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల నేనైతే ఛానల్ని డిలీట్ చేయాల్సి వచ్చింది, నేనే చేయాల్సి వచ్చింది. అంటే మధ్యలో నాని ఎవరికి తెలియకుండానే నేను నా ప్యాషన్ తోటి నన్ను నేను చూసుకోవచ్చు అనే దాని మీద నేనైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేసాను. అది తెలియకుండానే బాగా రీచ్ అయిపోయింది. మనకు అప్పుడు monetization అప్లై చేయాలి, ఇంత డబ్బులు వస్తాయి అనేది కూడా నాకు ఏమీ తెలియదు. కాకపోతే మంచిగా బాగా వైరల్ అయిన వీడియోస్ నా చేతులారా నేనే డిలీట్ చేసేసాను. ఇప్పుడు కష్టపడుతున్నా కానీ ఛానల్ గ్రోత్ కావట్లేదు నా ఛానల్ అనేది. ఎందుకంటే అప్పుడు ఎవరికి తెలియకుండా, ఫ్యామిలీ మెంబర్స్ తెలియకుండా నేనైతే వీడియో స్టార్ట్ చేయడం వల్ల వాళ్ళ ఇంట్లో కోపానికి నేనైతే కోపంలో అన్నీ చా అంతా వీడియోస్ అన్నీ డిలీట్ చేసేసాను. ఒక్కటి మాత్రం గుర్తు కోసం ఉంచుకున్నాను వాళ్ళకి తెలియకుండా. ఆ వీడియోని ఒకటి ఉంటుంది మన ఛానల్లో చూడండి, తుమ్మే వీడియో ఉంటుంది షార్ట్ వీడియోలో, అదైతే ఫిఫ్టీ కే పోయి ఉంటుంది చూడండి మీరు. అందుకే చెప్తున్నాను, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ ఒప్పించుకున్నాకే ఛానల్ స్టార్ట్ చేయండి, మంచి గ్రోతింగ్ ఉంటుంది. మంచిగా రోజు వీడియోస్ పెడుతూ ఉండండి. నేనైతే ఇప్పుడు పెడుతూ ఉన్నాను రోజు, ఎప్పటికీ రీచ్ అవుతుందో తెలియదు కానీ ఎప్పుడైతే పెట్టేస్తానో, రీచ్ అయినా అవ్వకపోయినా పెడుతూనే ఉంటాను. ఓకేనా friends, thank you for watching. Keep smiling, keep thinking.